కరుడు కట్టిన దొంగలకు తప్ప తతిమ దొంగలకు శానా మట్టుకు సెంటిమెంట్లు ఉంటనే ఉంటాయిగా. అంతెందుకోల్లా దేవుళ్ళకు మొక్కి దొంగతనాలు చేసే దొంగలు, ముహూర్తాలు చూసి స్పాట్ పెట్టే దొంగలు, దొంగతనాలు చేసే ఇండ్లల్లో కుడిపాదం మోపి మొదలుపెట్టే దొంగలు కూడా ఉంటారు. అయితే జనగాం జిల్లా దేవరుప్పుల కాడ ఒక టెంపో బండి టైర్లు కొట్టేసిన దొంగలకు అసొంటి సెంటిమెంట్లు ఆయింట్మెంట్లు ఏం లేనట్టున్నాయి.
పీనిగల మీద పేలాలు ఏరుకుంటారు అని ఏదో మాట వరుసకు వాడే శాస్త్రం అనుకున్నా, కానీ అసుంటి పనులకు కూడా ఒడిగట్టే కక్కుర్తి కంత్రిగాలు కూడా నిజంగానే ఉన్నారు. గా జనగాం జిల్లా దేవరుప్పుల కాడ ఊళ్ళో ఎవరన్నా కాలం చేస్తే ఆఖరి కార్యం చేస్తేందుకు వాడే స్వర్గరథం టైర్లనే కొట్టేసిరట బేవర్స్ గాళ్ళు. ఇగో చూసిరా, ఎవరన్నా కాలం చేస్తే ఆఖరి కార్యానికి వాడే బండి పయ్యలు ఎట్లా ఊడబిక్కపోయిర్రో కక్కుర్తిగాళ్ళు. జనగాం జిల్లా దేవరుప్పల మండల కేంద్రం నుండి అంతిమయాత్ర స్వర్గరథం బండిది. అక్కడి పల్లె ప్రకృతి వనం పక్క పంటే పార్కింగ్ చేసి పెట్టిరట. ఇక నిన్నెవలో ఊరోళ్ళు కాలం చేస్తే తీసుకొద్దామని పోయిండట డ్రైవరు. దగ్గర పోయి చూస్తే ఏముంది, 4 పయ్యలకు 4 ఇప్పుకపోయారు బండలు పెట్టి. ఒక్క స్టెప్ని మాత్రం విడిచిపెట్టిరట. టైం సరిపోనట్టుంది, లేకుంటే అది కూడా మాయం చేస్తుండే కావచ్చు. బండి కొత్తగా ఉంది, పయ్యలు కూడా కొత్త ఏనట. చూడంగానే కక్కుర్తిగాల కళ్ళు కుట్టినట్టున్నాయి. అయ్యో అది అంతిమయాత్రకు వాడే బండి కదా, వద్దు తీరా అని కూడా అనిపించనట్టుంది. చల్ దొంగలకు సెంటిమెంట్లేంద్రా అని మంచిగా 4 పయ్యలు మడత పెట్టుకపోయిర్రు. వీళ్ళ కక్కుర్తిని కాష్టంలో పెట్ట, పయ్యలు ఎత్తుకపోయిన వీళ్ళ పిండాలను పిల్లులకు పెట్ట, వీళ్ళ పీనిగలను ఎత్తుకపోయేటందుకు ఎవ్వరు ముంగడ వడకపోను అని మస్తు తిడుతున్నారట దేవరుప్పల పబ్లిక్ అంతా. ఇక ఈ అంతిమయాత్ర వాహనం పయ్యల దొంగతనం కేసు నమోదు చేసుకొని ఎత్తుకపోయిన వాళ్ళ జాడ కనిపెట్టే పనిలే పడ్డరట దేవరుప్పల పోలీసోళ్ళు.